విద్యాధికారి. కాంచనపురిని పరిపాలించే చంద్రసేనుడు మంచి పరిపాలనా దక్షుడు. తండ్రి తర్వాత అతి పిన్న వయసులోనే సింహాసనాన్ని అధిష్ఠించి అతను పరిపాలనా పరంగానే కాక సామాజికంగా కూడా చాలా మార్పులు తీసుకువచ్చాడు. యువకుడు సంస్కరణాభిలాషి కావటం చేత విద్యాబోధనలో మార్పు రావాలని తలచాడు. చంద్రసేనుడు ఆస్థాన విద్వాంసులను, రాజగురువులను, ప్రముఖ కవి పండితులను ఆహ్వానించాడు. సుదీర్ఘ చర్చల అనంతరం రాజ్యమంతటా ఒకే విధమైన విద్యాబోధన జరగాలని, విద్యార్థులు వేద వేదాంగాల్ని అభ్యసిస్తూనే తమకిష్టమైన వృత్తి విద్య, సామాజిక నీతి, రాజనీతి వంటివి కూడా తప్పనిసరిగా నేర్వాలని వాళ్ళు నిర్ణయించారు. ఆపత్ సమయంలో ఆత్మరక్షణ కూడా ముఖ్యమే. అందుచేత శారీరక దృఢత్వం కోసం యువకులు వ్యాయామం, శస్త్రాస్త్ర విద్యలు కూడా నేర్వాలనే నిర్ణయం జరిగింది. ఇందుకుగాను సమర్థుడైన ఒక విద్యాధికారిని నియమించి ఆయన ఆధ్వర్యంలో రాజ్యంలోని గురుకులాలన్నీ ప్రమాణాలకు అనుగుణంగా నడుచుకోవాలని తీర్మానించారు. అయితే విద్యాధికారి పదవి సామాన్యమైనది కాదు గనుక ఆ పదవిని అలంకరించే వ్యక్తి గొప్ప విద్యావంతుడు, యుక్తాయుక్తాలు క్షుణ్ణంగా తెలిసినవాడు అయి ఉండాలి. ఇందుకుగాను రాజు చంద్రసేనుడు విద్యాధికారిని నియమించే అధికారం రాజగురువు మహేంద్ర భట్టుకు అప్పగించాడు. మంచి ఉన్నత స్థానం, రాజుగారి వద్ద ప్రత్యేక ప్రాపకం, తగిన పారితోషికం లభించే విద్యాధికారి పదవి కోసం సహజంగానే పోటీ మొదలయ్యింది. ఎంతోమంది యువకులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవటానికి రాజధానికి రాసాగారు. రాజగురువు మహేంద్ర భట్టు అనన్య సామాన్యమైన మేధావి. ఆయన అభ్యర్థులను ముందుగానే వ్యక్తిత్వ పరీక్షకు గురి చేసి ఆ పిమ్మట మౌఖిక పరీక్షను నిర్వహించదలిచాడు. ఈ విధంగా వ్యక్తిత్వ పరీక్షలలోనే చాలామంది వెనుదిరగవలసి వచ్చింది. కాంచనపురి రాజ్యంలోని సుందరవరం అనే గ్రామంలో ఇంద్రదత్తుడు అనే యువకుడు ఉండేవాడు. అతడు గురుముఖంగా శాస్త్రాలన్నీ నేర్చి చిన్నతనంలోనే కాశీ వెళ్ళి గొప్ప పాండిత్యం సంపాదించాడు. తర్వాత తన స్వగ్రామానికి తిరిగి వచ్చాక తను నేర్చిన విద్యలను ఇతరులకు బోధించాలన్న కుతూహలం కలిగింది. ఆ తరుణంలోనే ఇంద్రదత్తుడికి రాజాస్థానంలో విద్యాధికారి పదవి విషయం తెలియవచ్చింది. అతను వెంటనే రాజధానికి బయలుదేరాడు. రాజధాని చేరిన తర్వాత ఇంద్రదత్తుడు ఒక పూటకోళ్ల ఇంటిలో బస చేశాడు. 2 రోజుల పాటు రాజధాని నగరం అంతా కలయ తిరిగి ముఖ్యమైన ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. ఎందరో యువకులు తమ ప్రావీణ్యాన్ని ప్రదర్శించాలనే తపనలో ఉన్నారని అతనికి అర్థమయ్యింది. అభిరుచి ఉన్నా అవకాశం లేక ఎందరో యువకులు విద్యార్జన చేయలేకపోవటం అతన్ని కలవరపరిచింది. మూడవ రోజు ఉదయాన్నే ఇంద్రదత్తుడు రాజగురువు దర్శనార్థం వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ తుది పోటీకి సైనికాధికారి కొడుకు దుర్జయుడు, కోశాధికారి కొడుకు విక్రముడు మిగిలారని అతనికి తెలిసింది. ఇంద్రదత్తుడిని చూస్తూనే మహేంద్ర భట్టుకు సదభిప్రాయం కలిగింది. ఆయన అతన్ని గురించిన వివరాలు అడిగి తెలుసుకుని, సరే, నీవు రాజధానికి వచ్చిన తర్వాత 2 రోజులు కాలయాపన చేయటానికి కారణమేమిటి అని అడిగాడు. ఆర్య, మన్నించాలి. అందుకు కారణం కొంత వివరంగా చెబుతాను. నేను ఆశించే పదవి చాలా బాధ్యతాయుతమైనది. ఆ కారణంగా చాలా సమాచారం సేకరించవలసి వచ్చింది. మన నగరంలో మొత్తం 8 విద్యాలయాలున్నాయి. రాజ్యం మొత్తంలో గురుకులాలను విద్యాలయాలను కలిపితే 100కు మించవు. మన రాజ్యంలోని విద్యార్థుల సంఖ్యకు సంస్థలకు పొంతన కుదరటం లేదు. గురువుల అభిరుచిని బట్టి విద్య నేర్పటం జరుగుతున్నది. అందుచేత విద్యార్థుల మనస్తత్వాన్ని బట్టి, అర్హతలను బట్టి అందరికీ అవకాశం కల్పించే సంస్థలు కావాలి. ఈ సమాచార సేకరణకు నాకు 2 రోజుల సమయం అవసరమయ్యింది అన్నాడు ఇంద్రదత్తుడు. విద్యాధికారి పదవీ బాధ్యతలను అంత బాగా ఊహించిన ఇంద్రదత్తుడి మీద అభిమానం కలిగింది మహేంద్ర భట్టుకు. ఈ పదవి నీకే లభిస్తుందని ఎలా అనుకుంటున్నావు అని అడిగాడు మహేంద్ర భట్టు. ఏ కార్యాన్నైనా సాధించి తీరాలన్నది నా నైజగుణం. అంతేకాక ఆశ అనేది లోపిస్తే భవిష్యత్తు శూన్యమవుతుంది అన్నాడు ఇంద్రదత్తుడు. ఆ సమాధానానికి తృప్తి చెందిన మహేంద్ర భట్టు ఇంద్రదత్తుడిని దుర్జయ విక్రములతో పాటుగా పరీక్షించేందుకు పిలిచి, అతి వేగంగా పయనించేది మనసు కదా, సరే, ఆ తర్వాత రెండవ స్థానంలో ఉండేది ఏది అని అడిగాడు. గాలి అన్నాడు దుర్జయుడు. కాదు, అగ్ని అన్నాడు విక్రముడు. నా ఉద్దేశంలో మీ ప్రశ్నకు సమాధానం వార్త. అది కేవలం కొన్ని నిమిషాలలోనే గాలి కన్నా అగ్ని కన్నా వేగంగా పయనిస్తుంది. ఎక్కడో మారుమూలనున్న మా గ్రామానికి ఈ పోటీ గురించి మీరు ప్రకటించిన వార్త వెంటనే చేరిపోయిందంటే వార్త యొక్క వేగం ఊహించవచ్చు అన్నాడు ఇంద్రదత్తుడు. మరొక ప్రశ్న, మనిషిని కాల్చేది ఏది అని ప్రశ్నించాడు మహేంద్ర భట్టు. నిప్పు అన్నాడు వెంటనే దుర్జయుడు. అవును, నిప్పు మనిషినే కాదు దేనినైనా కాలుస్తుంది అన్నాడు విక్రముడు. ఆర్య, నిప్పును మించి కాల్చి బాధించేది అపనింద. నిప్పు వల్ల మనిషిలో మార్పు రావచ్చు, కానీ అపనింద మనిషిని అంతర్గతంగా దగ్ధం చేస్తుంది అన్నాడు ఇంద్రదత్తుడు.
తదుపరి ప్రశ్న, మృత్యువును మన దగ్గరికి చేర్చేది? అనారోగ్యం అన్నాడు దుర్జయుడు. చింత అన్నాడు విక్రముడు. ఆర్య, అనారోగ్యం, చింత మృత్యువును దగ్గరికి చేర్చేవే. కానీ ఆ రెంటికి కూడా ముఖ్య కారణం క్రోధం. అది మనలోని వివేకాన్ని దూరం చేస్తుంది, అకారణ ద్వేషాన్ని పెంచుతుంది. అనేక ప్రకంపనలకు లోనైన శరీరాన్ని మృత్యువు తేలికగా కబళించగలదు అన్నాడు ఇంద్రదత్తుడు. ఈ సమాధానానికి మహేంద్ర భట్టు చిరునవ్వు నవ్వి, ఇంద్రదత్త, నువ్వు సమాధానం చెప్పిన తీరు బావుంది. అయితే నీకీ విద్యాధికారి పదవి లభిస్తే ఎలా నిర్వహిస్తావు అని అడిగాడు. పెద్దల అభిప్రాయాలను మన్నిస్తాను. దేశంలో ఎందరో యువతీ యువకులు తమ ప్రావీణ్యాన్ని ప్రదర్శించాలన్న తపనతో ఉన్నారు. అలాంటి వారికి అవకాశాలు కల్పిస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క విద్యా సంస్థగా మారి విద్యాభ్యాస అవకాశాలు లేక నిర్లిప్తతకు లోనై ఉన్న వారికి ఉత్సాహం కలిగించి విద్యాబోధన చేయగలరు. నాకున్న విజ్ఞానాన్ని తమ బోటి విజ్ఞుల అనుభవంతో మిళితం చేసి కాంచనపురి రాజ్యంలోని ప్రతి యువతిని యువకుణ్ణి అపర సరస్వతీమూర్తిగా రూపొందించేందుకు శాయశక్తులా కృషి చేస్తాను. ఆ విశ్వాసం నాకున్నది అన్నాడు ఇంద్రదత్తుడు ఉత్సాహంగా. ఆ తర్వాత వారం గడవకుండానే విద్యాధికారి పదవికి ఇంద్రదత్తుడు తగినవాడని నిర్ణయించాడు మహేంద్ర భట్టు. ఆయన నమ్మకం వమ్ము కాలేదు. విద్యాధికారిగా ఇంద్రదత్తుడు అత్యంత ప్రతిభాశాలి అనిపించుకున్నాడు. ఆ విధంగా రాజు చంద్రసేనుడి పాలనలో కాంచనపురం విద్యార్థుల పాలిట కల్పవృక్షంగా చిరకాలం నిలిచింది. కథ సమాప్తం. అస్సాం జానపద కథ. బెదిరిపోయిన రాక్షసుడు. ఒక మారుమూల గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వింత పరిస్థితిలో వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. వాళ్లలో ఒకడి పేరు మొయిత్ర, రెండవ యువకుడి పేరు జగన. మొయిత్ర పుట్టుగుడ్డి, జగన చిన్నప్పటి నుంచే అవిటివాడు. తమ ఇంటి పనులేమీ చేసుకోలేకపోవడం వల్ల ఇద్దరు యువకులు గ్రామ సమీపంలో ఉన్న మర్రి చెట్టు కింద కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కాలక్షేపం చేసేవాళ్ళు. అదృష్టవశాత్తు తమకే కనుక సంపదలు కలిగితే తమ జీవితాలు ఎలా ఉండగలవో ఊహించుకుంటూ తరచూ పగటి కలలు కనేవాళ్ళు. అవి బిహు పండుగ రోజులు. ఎక్కడ చూసినా ఆటపాటలు వినోదాలతో గ్రామం గ్రామమంతా సందడిగా ఉంది. ఉత్సవంలో పాల్గొనటానికి ఇరుగు పొరుగు గ్రామ ప్రజలు కూడా వచ్చారు. ఎలాగైనా పండుగ సంబరాలను చూసి ఆనందించాలని మిత్రులిద్దరూ చాలాసేపు చర్చించుకున్నాక ఒక పథకం రూపొందించారు. చూపులేని మొయిత్ర నడవలేని జగనాను భుజాలపైకెత్తుకుని నడిస్తే అతను ఎటు వెళ్లాలో చెబుతూ అక్కడి వింతలను విశేషాలను చూసి వివరిస్తాడన్నమాట.
దృఢమైన శరీరంతో పుష్టిగా ఉన్న మొయిత్రాకు బక్కగా ఉన్న జగనాను మోయటం కష్టమేమీ కాదు. అలా బయలుదేరిన మిత్రులు ఒకరి సాయంతో మరొకరు పండుగ వినోదాలను చూసి విని ఆనందించారు. బిహు పండుగ వెళ్ళిపోయింది. అయితే ఇద్దరు మిత్రులు సంతృప్తికరంగా ఉండటంతో తమ పథకాన్ని కొనసాగించాలని అనుకున్నారు. ఎంతవరకు వెళ్ళని ప్రాంతాలకు వెళ్ళటం ప్రారంభించారు. ఒకనాడు చెట్టు కింద కూర్చున్న జగనాతో, అయినా ఒక పని పాటు లేకుండా మనం ఎన్నాళ్ళని ఇలా ఈ గ్రామంలో ఉండటం అన్నాడు మొయిత్ర. అవును మిత్రమా, మన అంగవైకల్యం చూసి మనకెవ్వరు ఏ పని ఇవ్వరు. మనం మరెక్కడికైనా వెళ్ళడం మంచిది. అయినా ఒక్క విషయం తలుచుకుంటేనే భయంగా ఉంది అన్నాడు జగన. ఏమిటది అని అడిగాడు మొయిత్ర. ఇక్కడికి నగరం చాలా దూరం కదా, నువ్వు నన్ను అంత దూరం మోయగలవా అన్నాడు జగన విచారంగా. సునాయాసంగా మోసుకుపోగలను. నా బలం గురించి నీకు తెలియదు. ఒకవేళ అలసిపోతే అక్కడక్కడ కాసేపు ఆగి అలసట తీర్చుకుని ఆ తర్వాత బయలుదేరుతాం, అంతే కదా అన్నాడు మొయిత్ర. మర్నాడు తెల్లవారగానే మిత్రులిద్దరూ గ్రామంలోని గుడికి వెళ్ళి మొక్కుకుని తమ సాహసోపేత ప్రయాణం ప్రారంభించారు. మార్గానికి ఇరువైపులా కనిపించిన అందమైన దృశ్యాలను జగన వివరిస్తూ వెళ్లడం వల్ల మొయిత్రాకు అతన్ని తన భుజాల మీద మోయడం అంత కష్టమని అనిపించలేదు. దారిలో విశ్రాంతి కోసం ఆగిన ఒక చెట్టు కింద ఒక చిన్న డప్పు జగనాకు కనిపించింది. కొంతసేపు చెట్టు నీడన సేద తీరాక దేనికైనా పనికి వస్తుందన్న ఉద్దేశంతో ఆ డప్పును తీసుకుని మిత్రులిద్దరూ మళ్ళీ తమ ప్రయాణాన్ని కొనసాగించారు. మరికొంత దూరం వెళ్ళాక దారి పక్కన వాళ్లకొక బావి కనిపించింది. బావి పక్కన చిన్న తాడు కనిపించడంతో దానిని కూడా తీసుకుని మళ్ళీ ప్రయాణం సాగించారు. జగన డప్పును తాడుకు కట్టి దాన్ని భుజాన తగిలించుకున్నాడు. మరికొంత దూరం ముందుకు వెళ్ళాక వాళ్లకు చుట్టూ చెట్లున్న ఒక కొలను కనిపించింది. కొలనులో నీళ్లు తాగి చెట్ల నీడలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నారు. అలా కూర్చున్నప్పుడు ఒక తాబేలు తమకేసి రావటం జగన గమనించాడు. దానిని గురించి మొయిత్రాకు చెప్పి, దానిని మనతో తీసుకువెళ్దామా, వదిలి వెళ్ళిపోదామా అని అడిగాడు. తాబేలు వల్ల మనకేంటి ఉపయోగం అన్నాడు మొయిత్రా అనుమానంగా. అది మనకు ఉపయోగపడదని కూడా చెప్పలేం కదా, మునుముందు ఎలాంటి అవసరం ఏర్పడుతుందో ఏమో. పైగా తాబేలు మనకేసి రావటం చూస్తే దానికి కూడా మనతో రావాలని ఉన్నట్టుంది అన్నాడు జగన.
సరే తీసుకో అన్నాడు మొయిత్ర. జగన తాబేలును పట్టుకుని జాగ్రత్తగా తాడు రెండవ కొసకు కట్టి భుజానికి తగిలించుకున్నాడు. ఎండ చల్లబడ్డాక అక్కడి నుంచి బయలుదేరారు. సూర్యాస్తమయం అవుతున్నా వాళ్ళు అడవిని దాటలేకపోయారు. మెల్లగా చీకటి కమ్ముకుంటూ ఉంది. మొయిత్ర బాగా అలసిపోయాడు. ఈ రాత్రికి తలదాచుకోవటానికి చోటు చూసుకోవాలి అన్నాడు. మొయిత్ర భుజాలపై కూర్చున్న జగన చుట్టుపక్కల ఒకసారి కలయ చూస్తూ, దూరంలో ఒక ఇల్లు కనిపిస్తోంది. ఇదే బాటలో ఇంకా కొంత దూరం వెళ్ళాలి. వేగంగా నడువు మిత్రమా అన్నాడు. కొంతసేపటికి ఇంటిని సమీపించారు. మనుషుల జాడ కనిపించలేదు. మెల్లగా లోపలికి వెళ్లారు. ఒక గది నుంచి పెద్దగా గురక శబ్దం వినిపించింది. జగన అటుకేసి చూశాడు. భయంకర రూపంతో ఒక రాక్షసుడు నిద్రిస్తూ ఉండటం కనిపించింది. గుసగుసగా మిత్రుడికి చెప్పాడు. ఇద్దరూ ఒక్క క్షణం హడలిపోయారు. అయినా అప్పటికే బాగా రాత్రైపోయింది కనుక పడుకోవడానికి వేరొక చోటు వెతుక్కుంటూ వెళ్ళలేకపోయారు. రాక్షసుడు నిద్రపోతూ ఉన్న గది తలుపుకు వెలుపలి వైపున గొళ్ళెం ఉండటం జగన గమనించాడు. అంటే తలుపు మూసి గొళ్ళెం వేసుకుంటే రాక్షసుడు బయటకు రాలేడన్నమాట. శబ్దం రాకుండా వెంటనే ఆ పని చేసి తామిద్దరూ వేరొక గదిలోకి వెళ్ళి తలుపు మూసుకుని లోపలి నుంచి గొళ్ళెం వేసుకున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ గదిలో కావలసినంత ఆహార పదార్థాలు కనిపించాయి. ఇద్దరు కడుపు నిండా తిని పడుకున్నారు. జగన అప్పుడప్పుడు లేచి పక్క గది నుంచి ఏదైనా అలికిడి వినిపిస్తుందా అని కిటికీ గుండా గమనించసాగాడు. తాబేలు కదలటం వల్ల డప్పు కింద పడటంతో హఠాత్తుగా శబ్దం వినిపించింది. దాంతో రాక్షసుడికి మెలకువ వచ్చింది. లేచి చూసి తన గది తలుపు మూసింది ఎవరా అని ఆశ్చర్యపోయాడు. నా ఇంటికి వచ్చి ఇలాంటి తుంటరి పని చేసే ధైర్యం ఎవరికుంది అనుకుంటూ కోపావేశంతో తలుపులు దబదబా బాదుతూ తలుపు తెరువు అన్నాడు గట్టిగా. తలుపును కొంతసేపు బాదాడు. కానీ అవతలి వైపు నుంచి ఎలాంటి సమాధానము రాలేదు. మనం ఇంతకన్నా గట్టిగా శబ్దం వచ్చేలా బదులివ్వాలి అని మొయిత్ర మిత్రుడి చెవిలో చెప్పాడు. రాక్షసుడు కేకలు పెడుతూ తలుపులు బాదటం వల్ల వచ్చే శబ్దం కన్నా ఎక్కువ శబ్దం వచ్చేలా జగన డప్పును వాయించాడు. దాంతో రాక్షసుడికి కంగారు పుట్టి, అవతలి గదిలో నాకన్నా శక్తిమంతుడైన రాక్షసుడు ఉన్నాడా ఏమిటి అన్న భయంతో ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. మొదట నువ్వెవరో చెప్పు అని గద్దించాడు మొయిత్ర కఠినమైన కంఠస్వరంతో. నేనొక రాక్షసుణ్ణి అని సమాధానమిచ్చాడు రాక్షసుడు.
నేను రాక్షసులకు రాజును అన్నాడు మొయిత్ర. గదమాయించకు, నువ్వు మహారాక్షసుడివి అనటానికి ఆధారమేమిటి అన్నాడు రాక్షసుడు. మొదట నీ గొప్పేమిటో రుజువు చేయి చూద్దాం అని అడిగాడు మొయిత్ర. రాక్షసుడు తన తల మీద జడలు కట్టిన జుట్టు నుంచి ఒక జడను లాగి పక్క గదిలోకి విసిరికొట్టాడు. అది ఇనుప కడ్డీలా దభీమంటూ నేల మీద పడింది. నా తల మీది వెంట్రుకలే అంత దృఢంగా ఉంటే ఇక నా బలం ఎలాంటిదో ఊహించుకో అన్నాడు రాక్షసుడు. మొయిత్ర జగనాను భుజాల పైకెత్తుకుని తమ వద్ద ఉన్న తాడును అవతలికి విసిరివేయమని, నా ఒక్క వెంట్రుక ఎంత దృఢంగా ఉందో చూసావా? ఒక్క వెంట్రుకతో నీ కాళ్ళు చేతులు బంధించగలను అన్నాడు గట్టిగా. రాక్షసుడిప్పుడు నిజంగానే బెదిరిపోయాడు. తన బలాన్ని నిరూపించటం ఎలా? వాడు ఆవేశంగా తన తలలోని ఒక పేనును తీసి, చూడు, ఇది నా తలలోని పేను, కప్పంత పెద్దదిగా ఉంది. ఇప్పుడైనా ఒప్పుకుంటావా నేను నీకన్నా బలవంతుణ్ణని అన్నాడు. మొయిత్ర వెంటనే సమాధానం చెప్పలేక ఊరుకున్నాడు. తమ వద్ద ఉన్న తాబేలు గుర్తుకు రాగానే జగన దాన్ని తీసి కిటికీ గుండా పక్క గదిలోకి విసిరాడు. నీ పేనును నేను నా కాలి వేలితో క్షణంలో చంపివేయగలను. నా తలలోని ఈ పేనును నీ కాలితో నలిపి చంపగలవేమో చూడు, నీ తరం కాదు అన్నాడు మొయిత్ర హేళనగా. రాక్షసుడు అమితాగ్రహంతో తాబేలును కాలితో తొక్కాడు. చిప్ప గట్టిగా ఉండటం వల్ల అది చావకుండా అలాగే ఉంది. పక్క గదిలో ఉన్న ప్రత్యర్థి తనకన్నా బలశాలి అన్న నిర్ణయానికి వచ్చాడు రాక్షసుడు. ఇక వాణ్ణి ఎదిరించటం లాభం లేదనుకుని తన వ్యూహం మార్చాడు. సరే, నీ గొప్పతనాన్ని అంగీకరిస్తున్నాను. దయచేసి వెలుపలికిరా. నీ స్నేహం కోరుతున్నాను. మనిద్దరం కలిసి హాయిగా బతుకుదాం అన్నాడు. అదేం కుదరదు. రెండు కత్తులు ఒక వరలో ఇమడటం ఉండదు. ఒకే చోట ఇద్దరు రాక్షసులు ఉండటం అసాధ్యం. ఇప్పుడే నీ పేనును రుచి చూశాను. నువ్వు ఇక్కడే ఉంటే గనక మధ్యాహ్నం భోజనంగా నిన్ను విందు చేసుకుంటాను. వెలుపలికి రమ్మన్నావా అని గద్దించాడు మొయిత్ర. వద్దు వద్దు, నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నా సంపదలన్నింటినీ అనుభవిస్తూ నువ్వెక్కడే ఉండు అన్నాడు రాక్షసుడు. అందుకు నాకు అభ్యంతరం లేదు అని మొయిత్ర అంటూ ఉండగా జగన తలుపు గొళ్ళెం తీశాడు. రాక్షసుడు ప్రాణభయంతో తిరిగి చూడకుండా పరిగెత్తిపోయాడు. మిత్రులిద్దరూ రాక్షసుడి గదిలోకి వెళ్ళి చూశారు. అక్కడ ఎన్నో వెండి ఆభరణాలు, మణులు, మాణిక్యాలు ఉన్నాయి. మిత్రులు కావలసిన వాటిని తీసుకున్నారు. రాక్షసుడి పడక పక్కన ఒక కాటుక భరిణ కనిపించింది. మొయిత్ర, ఈ కాటుక నీ కళ్లకు రాసుకో అంటూ దానిని తీసి ఇచ్చాడు జగన.
దానిని పూయగానే మొయిత్రా కళ్ళు కనిపించసాగాయి. అక్కడే మరొక సీసాలో తైలం లాంటిది కనిపించింది. దానిని కాళ్లకు మర్దించగానే జగన కాళ్లు శక్తిని పుంజుకున్నాయి. అతను హాయిగా నిలబడి ఉత్సాహంగా నడవసాగాడు. అవిటితనం పోయింది. ఆ తర్వాత తమ గ్రామం చేరుకున్న మిత్రులు ఏ చీకు చింత లేకుండా హాయిగా ఉంటూ తోటి వారికి తగిన సాయం చేస్తూ చిరకాలం సంతోషంగా జీవించారు. కథ సమాప్తం. బేతాళ కథ. ఆత్మాభిమాని. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ భీతి కొలిపే ఈ శ్మశానంలో ఏ ఉదాత్త లక్ష్య సాధన కోసం నువ్వు ఇలా అచంచల దీక్షతో శ్రమపడుతున్నావో నాకు తెలియదు. ఆత్మాభిమానం, స్వేచ్ఛ, స్వాతంత్ర్యం అంటూ గొప్ప గొప్ప ఆదర్శాలను, లక్ష్యాలను సాధించి తీరాలని వీరావేశంతో మాట్లాడే యువకులు కొందరు పరిస్థితులు కొద్దిగా తారుమారైతే చాలు వాటన్నిటికీ స్వస్తి పలికి భీరువుల్లా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇందుకు ఉదాహరణగా గిరిధరుడనే ఒక కోయ యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. భార్గవకోన సామంతు కోయదొర కొండదేవుడి ఏకైక సంతానం గిరిధరుడు. పసిప్రాయం నుంచే అతనిలో స్వాభిమానం పాలెక్కువ. తాను కోయదొర కొడుకైనప్పటికీ ఏమాత్రం అహంభావం లేకుండా కోనలోని తన ఈడు యువకులందరితోనూ కలిసిమెలిసి తిరుగుతూ వీలైనప్పుడల్లా వారికి మనిషికి ఉండవలసిన ఆత్మాభిమానం గురించి చెబుతూ ఉండేవాడు. ఏటా భార్గవీమాత జాతర సందర్భంగా యువకుల మధ్య కర్రసాము, కత్తిసాము, విలువిద్యా పోటీలు జరుగుతూ ఉండేవి. ఆ పోటీల్లో గెలుపొందే వారిని గొప్పగా సత్కరించేవారు. గెలుపొందిన ఒక్కొక్క వీరుడు తన జాతి విముక్తి కోసం ఒక్కొక్క బల్లెం కావాలని గిరిధరుడు ఉత్తేజపరిచేవాడు. ఆ మాట వినగానే అక్కడ చేరిన వారందరూ పట్టరాని ఆనందోత్సాహాలతో కోన మారుమోగేలా చప్పట్లు కొట్టేవారు. నాలుగు వైపులా కొండలు గల భార్గవ కోనకు దక్షిణం వైపు నుంచి మాత్రం లోపలికి సన్నటి కనుమల మార్గం ఉండేది. ఆ మార్గానికి ఆవల కాంచనపుర రాజ్యం ఉండేది. కాంచనపురాన్ని ప్రస్తుతం కనకసేనుడు పరిపాలిస్తున్నాడు. ఆయన ముత్తాత కాలం నుంచే భార్గవ కోన కాంచనపురికి సామంత ప్రాంతంగా ఉంటున్నది. అందుకు పూర్వం కోన ప్రజలు సర్వస్వతంత్రాలతో జీవించేవారు. తమ కోన సామంత ప్రాంతంగా ఎలా మారిందో చెప్పమని గిరిధరుడు తండ్రిని, కుల పెద్దలను పలుమార్లు అడిగారు. అది పరమ రహస్యమని, దానిని చెబితే తమ కులానికే అరిష్టమని, భార్గవీమాత ఆగ్రహానికి గురై తమ బతుకులు కష్టాల పాలవుతాయని ఎవ్వరూ చెప్పలేదు. భార్గవీమాత ఆలయ వృద్ధ పూజారి అవసాన దశలో ఉండగా గిరిధరుడు ఆయన వద్దకు వెళ్ళి అసలు కారణం చెప్పమని ప్రాధేయపడ్డాడు. గిరిధరుడి స్వాతంత్ర్యకాంక్ష, ధైర్య సాహసాలు అంటే పూజారికి చెప్పలేనంత మక్కువ. ఆ కారణంగా పూజారి అసలు సంగతి చెప్పి కన్నుమూశాడు. భార్గవ కోన పుట్టతేనెకు, వివిధ ఫలవృక్షాలకు, రకరకాల జంతువులకు నిలయం. అక్కడ లభించని ఔషధి మూలికలంటూ లేవు. ఆ సంగతి తెలిసిన కాంచనపురి సైనికులు తరచూ భార్గవ కోన మీద పడి కోయలను హింసించి వాళ్ళు సేకరించిన పుట్టతేనెను, దుప్పి కొమ్ములను, జంతు చర్మాలను దోచుకుని వెళ్ళేవారు. కోనలో లభించే వాటితో పొట్టపోసుకునే కోయలకు ఏం చేయాలో తోచలేదు. ఎప్పటిలా ఆ ఏడు భార్గవీమాత జాతర వచ్చింది. దానిని చూడటానికి కొందరు కాంచనపురి సైనికులతో పాటు దళాధిపతి కూడా వచ్చాడు. భార్గవీమాతకు కుంకుమార్చన జరుగుతూ ఉండగా ఆలయ పూజారికి హఠాత్తుగా పూనకం వచ్చి, ఒరేయ్, ఈ నా కోనలో నా బిడ్డలైన మీరంతా క్షేమంగా ఉండాలంటే ఒక మాట చెబుతాను, వింటారా అని అడిగాడు. వింటాం చెప్పు తల్లి అన్నాడు కోయ పెద్ద. ఈ రోజు నుంచి ప్రతి పౌర్ణమికి మీరు సేకరించిన 3 కడవల పుట్టతేనె, 33 దుప్పి కొమ్ములు, 3 గంపల ఔషధి మూలికలు నా పాదాల వద్ద ఉంచి వాటిని రాజభటులకు అప్పగించాలి. ఈ నిబంధనను మహారాజే స్వయంగా సడలించి మీకు విముక్తి కలిగిస్తే తప్ప ఈ నియమాన్ని అతిక్రమించారో అరిష్టం తప్పదు, సరేనా అని అడిగాడు పూనకం వచ్చిన పూజారి ఊగుతూ. అలాగే, తమ ఆజ్ఞానుసారమే చేస్తాం అన్నాడు కోయ పెద్ద. మిగిలిన వారందరూ చిత్తం చిత్తం అంటూ భయభక్తులతో లెంపలు వేసుకున్నారు. సైనికుల దళపతి అంగీకార సూచకంగా తల పంకించాడు. ఆ రోజు నుంచి భార్గవ కోన కాంచనపురి సామంత ప్రాంతంగా మారింది. ఆ తర్వాత రాజభటులు కోయలను హింసించటం తగ్గింది. కానీ తాము కష్టపడి సంపాదించే తేనె, ఫలాలు, ఔషధి మూలికలు మొదలైన వాటిని ప్రతి పౌర్ణమి నాడు రాజభటులకు అప్పగిస్తూ రాసాగారు. గిరిధరుడు ఈ పద్ధతిని సహించలేకపోయాడు. అడవి తల్లి ఇస్తోంది, కష్టపడి మనం సేకరిస్తున్నాం, వాటిని రాజభటులకు అప్పగించి మనం కాలే కడుపులతో బతుకులు ఇలా బానిస బతుకులు ఎందుకు సాగించాలి? కలిసికట్టుగా కాదంటే రాజభటులేం చేయగలరు అనేవాడు ఆవేశంగా. వద్దు నాయనా, ఇది నిప్పుతో చెలగాటం. రాజుగారి సైనిక బలం ముందు మనమెంత చీల్చి చెండాడగలరు అనేవాడు తండ్రి కొడుకును ఓదారుస్తూ. ఒకనాడు గిరిధరుడు ఈ విషయంగా మాట్లాడుతూ, నేనే స్వయంగా వెళ్ళి రాజును దర్శించి మన కష్టాలు మనవి చేస్తాను అన్నాడు తండ్రితో.
రాజుగారే మనసు కరిగి మన ప్రార్థన మన్నిస్తే సమస్య లేదు. వినయంగా ప్రార్థించి చూడు అని సలహా ఇచ్చాడు తండ్రి. మరునాడే గిరిధరుడు మరిద్దరు మిత్రులతో కలిసి రాజధానికి చేరి రాజును దర్శించి తమ ప్రజల కష్టాలను తెలియజేశాడు. అంతా విన్న కనకసేన మహారాజు, భార్గవ కోన మా సామంత ప్రాంతం, దానిమీది సర్వ హక్కులు మావే. కప్పం చెల్లించటం ఇష్టం లేకపోతే కోనను వదిలి వెళ్ళిపోండి అన్నాడు కఠిన స్వరంతో. భార్గవ కోన మాకు జన్మనిచ్చిన తల్లి, దానిని వదిలి వెళ్ళలేము ప్రభు, మన్నించండి అంటూ గిరిధరుడు రాజుకు నమస్కరించి సభాభవనం నుంచి వెలుపలికి వచ్చాడు. వారం రోజులు గడిచాయి. ఒకనాడు రాజు కొలువు తీరి ఉండగా ఒక కోయ యువకుడు రాజదర్శనానికి వచ్చి ఆయనకు నమస్కరించి ఒక లేఖను అందించాడు. రాజు లేఖను చదివాడు. రాజా, 3 తరాలకు పూర్వం ఎప్పుడో పూనకం పూనిన పూజారి బెదిరింపుకు జడుసుకుని ఇచ్చిన మాటకు కట్టుబడి మా కోనవాసులు ఇంకా మీకు కప్పం చెల్లిస్తూ కడగండ్ల పాలవుతున్నారు. మా ప్రార్థనను నేను స్వయంగా వచ్చి తమకు విన్నవించుకున్నప్పటికీ తమరు దానిని మన్నించటానికి విముఖత చూపడం మా దురదృష్టం. ఇప్పుడు స్వేచ్ఛ సాధించి తీరాలన్న కాంక్షతో మా వాళ్ళు మీ సేనలను ఎదుర్కొని ప్రాణాలర్పించటానికి సైతం సిద్ధంగా ఉన్నారు. అయితే రక్తపాతం జరగటం నాకిష్టం లేదు. అందుకే ఒక ఉపాయం ఆలోచించాను. కోయ యువకుల తరపున మీ వీరులలో ఎవరితోనైనా ద్వంద్వయుద్ధం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కత్తి యుద్ధంలో నేను జయిస్తే మా కోనకు స్వేచ్ఛనివ్వండి. ఒకవేళ నేను గనక ఓడిపోతే ఆ క్షణమే మేమందరం కోన విడిచి వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నాం. నా అభ్యర్థనను ప్రభువులు మన్నించగలరని విశ్వసిస్తున్నాను. పోటీ జరగనున్న స్థలం, సమయం తెలియచేయగలరని ఎదురు చూస్తున్నాను. ఇట్లు భార్గవ కోన గిరిధరుడు. లేఖను చదివిన రాజు కళ్ళు ఎరుపెక్కాయి. కొంతసేపు మౌనం వహించి తల పంకిస్తూ, సరే, రానున్న పౌర్ణమి నాటి సాయంకాలం రాజధాని నగరంలోని మైదానంలోనే పోటీ, గిరిధరుణ్ణి రమ్మని చెప్పు అన్నాడు. రాజు చెప్పిన ప్రకారం పౌర్ణమి నాడు పోటీకి అన్ని ఏర్పాట్లు జరిగాయి. ఇద్దరు మిత్రులతో కలిసి వచ్చిన గిరిధరుడు ఉత్సాహంగా మైదానంలో అడుగుపెట్టగానే రాజభటులు అతన్ని చుట్టుముట్టి బంధించి పెడరెక్కలు విరిచికట్టారు. ఈ అనూహ్య పరిణామానికి దిగ్భ్రాంతి చెందిన గిరిధరుడు అప్పుడే అక్కడికి వచ్చిన రాజుకేసి కోపావేశంతో చూశాడు. రాజు హేళనగా నవ్వుతూ, గిరిధర, నీ ధైర్య సాహసాలు మెచ్చతగినవే. కానీ అవి రాజధిక్కారానికి దారితీసి నీ ప్రాణానికే ముప్పుగా పరిణమించాయి. ముల్లును ముల్లుతోనే తొలగించాలి. తరతరాలుగా ప్రశాంతంగా బ్రతుకుతున్న అమాయక ప్రజల మధ్య ఆత్మాభిమానం, స్వేచ్ఛ, స్వాతంత్ర్యం అంటూ కళ్ళబొల్లి మాటలతో అలజడి సృష్టిస్తున్న నువ్వు మూర్ఖుడివి కావా?
ఈ క్షణమే నీ శిరశ్ఛేదం చేయించగలను. కానీ అనవసర రక్తపాతం నాకు సమ్మతం కాదు. అందుకే నీలాగే ప్రత్యామ్నాయం ఆలోచించాను. ఇంత దూరం వచ్చిన నీ ప్రజలను కట్టడి చేయటం కూడా అంత సులభ సాధ్యం కాదు. వారికి నువ్వు కోరిన స్వేచ్ఛనిస్తాను. అయితే ఒక నిబంధన అన్నాడు. ఏమిటది అని అడిగాడు గిరిధరుడు. నీ జన్మభూమి భార్గవ కోనకు స్వతంత్రం ఇవ్వాలంటే నువ్వు నీ జీవితాంతం రాజభవనంలోని పరిచారకులకు పరిచర్యలు చేస్తూ బానిసగా పడి ఉండాలి. సమ్మతమేనా అని అడిగాడు రాజు. ఆ మాటకు ఉలిక్కిపడిన గిరిధరుడు మరుక్షణమే తేరుకొని, మీ నిబంధనకు మనస్ఫూర్తిగా సమ్మతిస్తున్నాను ప్రభు అన్నాడు నవ్వుతూ. బేతాళుడి కథ చెప్పి, రాజా, బాల్యం నుంచి అసమాన ఆత్మాభిమానిగా పేరుగాంచిన గిరిధరుడు జీవితాంతం బానిస బతుకు సాగించటానికి సిద్ధపడటం విడ్డూరం కాదా? హఠాత్తుగా అతనిలో వచ్చిన విపరీతమైన ఈ మార్పుకు కారణమేమిటి? ప్రాణభీత, లేక పరిస్థితులకు తలవంచక తప్పదన్న అనుభవ జ్ఞానమా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, గిరిధరుడిలో ఎలాంటి మార్పు రాలేదు. తన జాతి జనులకు స్వేచ్ఛ కలిగించాలన్నది అతడి జీవిత లక్ష్యం. చివరికి దాన్ని సాధించాడు. అందుకతను తన స్వేచ్ఛనే మూల్యంగా చెల్లించాడు. అతడిలో ప్రాణభీతి అన్నది లవలేశం కూడా లేదు. కుటుంబ గౌరవం కోసం వ్యక్తిగత అభిమానం చంపుకోవడం, ఒక ఊరి గౌరవం కాపాడటానికి ఒక కుటుంబం అవమానం పాలు కావడం, ఒక రాజ్య గౌరవం నిలబెట్టడానికి ఒక ఊరు అగౌరవపడటం ఉదాత్తమైన త్యాగం అవుతుందే తప్ప పరిస్థితులకు తలవంచటం అనిపించుకోదు. తన జాతి విముక్తి కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన మహోన్నత ఆత్మాభిమాని గిరిధరుడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.